విమానం ఎక్కాలనేది చాలా మందికి ఒక కల. జీవితంలో ఒక్కసారైనా దానిలో ప్రయాణించాలని సామాన్యులు భావిస్తారు. విమానంలో కూర్చుని కిటికీలో నుంచి మేఘాలను దగ్గరగా చూడాలని, నదులు, సముద్రాలను ఆకాశం పైనుంచి వీక్షించాలని భావిస్తారు. బస్సు, రైలు, విమానం ఏదైనా ప్రయాణికులు విండో సీటుకు ప్రాధాన్యతనిస్తారు. బస్సులతో పాటు వివిధ వాహనాల్లో, రైళ్లల్లో కిటికీలు చతురస్రాకారంలో ఉంటాయి. అయితే ఏ విమానంలో చూసినా కిటికీలు రౌండ్గా అంటే కోడిగుడ్డు ఆకారంలో ఉండడాన్ని గమనించే ఉంటారు. 1950ల కాలంలో జెట్ లైనర్ విమానాలు బాగా ప్రసిద్ధి చెందాయి. అయితే ఈ జెట్ లైనర్ విమానం కిటికీలు మాత్రం చతురస్రాకారంలో ఉండేవట. చాలా ఏళ్ల క్రితం కొన్ని ప్రతికూల పరిస్థితుల ప్రభావం కారణంగా ఇలాంటి జెట్ లైనర్ విమానం ఒకటి కూలిపోవడంతో పదుల సంఖ్యలో ప్రయాణికులు మరణించారు. అప్పట్లో ఈ ఘటనపై అధికారులు విచారణ జరపగా ఈ ప్రమాదానికి విమాన కిటికీలే కారణమని నిర్ధారించారు. దీంతో ఆ సంఘటన తర్వాత కిటికీల డిజైన్ను వేరే ఆకారంలోకి మార్చారు. సాంకేతికత పెరుగుతున్న కొద్దీ విమానం ఎగిరే ఎత్తు కూడా పెరుగుతూ వస్తోంది. దీంతో కిటికీల డిజైన్ను పూర్తిగా గుండ్రంగా మార్చేశారు. గుండ్రంగా ఉండే విండోలు గాలి ఒత్తిడిని ఈజీగా తట్టుకుంటాయి. ఆకాశంలో విమానం ఎగురుతున్నప్పుడు విమానం లోపల గాలి పీడనం రెండు వైపులా ఉంటుంది. అందుకే గుండ్రని ఆకారంలో విమానం కిటికీలను ఏర్పాటు చేశారు. దీని ద్వారా ఒత్తిడి అనేది విండోలపై ఒకచోట మాత్రమే కేంద్రీకృతం కాకుండా కిటికీకి చుట్టూ తిరిగి బయటికి వెళ్ళిపోతుందట. దీంతో తక్కువ ప్రెషర్ మాత్రమే విండోపై పడ్డం వల్ల విమానాలు జర్నీ సమయంలో సురక్షితంగా ఉంటూ ప్రయాణికులను క్షేమంగా గమ్యస్థానానికి చేరుస్తాయి. అందుకే చతురస్రాకారంలో కాకుండా గుండ్రని ఆకారంలో విమానయాన సంస్థలు కిటికీలను రూపొందిస్తున్నాయి.
तैयार रखें, हम जल्द ही आपके स्नैक्स लेकर आएंगे। Ladies and gentlemen, our 6E service will start shortly. If you have booked a snack and have changed your seat, please let us know for us to serve you. Do browse our menu in the Hello 6E manual.
local
<laughs> గాలికి ఎగురుతుంది.